నమస్తే friends, welcome to V V T V. అయితే ముంబైలో ఆర్ఎస్ఎస్తో సంబంధం ఉన్న ఇరవై ఆరేళ్ల అరవింద్ వైశ్యను ముస్లింలు నలుగురు లేదా ఐదుగురు కలిసి దారుణంగా హత్య చేశారు. వీరు జిహాదీలు వేధిస్తున్నారని ఆరోపిస్తున్న తన స్నేహితులలో ఒకటికి సహాయం చేయడానికి ప్రయత్నించిన అరవింద్ను నిందితులు జూలై ఇరవై ఎనిమిది సాయంత్రం కత్తితో పొడిచారు. ఎక్కడ పొడిచారో తెలుసా? సరిగ్గా ఊపిరితిత్తులలో. ఎందుకంటే వీడు ఎట్లాంటి పరిస్థితుల్లో బతకవద్దు, ఫుల్ ప్లానింగ్తో చంపాలి అన్న కక్షతోనే చంపారు. మనం కొన్నిసార్లు చూస్తూ ఉంటాము, ఏదో ఆవేశంలో కొట్టుకొని, మరి హిందువులు ఎంతోమంది అలా కొట్టుకొని ఉంటారు. అయితే వాళ్ళు అనుకోకుండా ఎక్కడంటే అక్కడ పొడుస్తారు, వాళ్ళు బతికే అవకాశం ఉంటుంది. ఒక మాట అనుకుంటూ వీళ్ళు మళ్ళీ అంటే వాళ్ళు ఒకటి అంటారు, వీళ్ళు ఒకటి అంటారు, అలా రెచ్చిపోయి ఆ గొడవ పెద్దగా అయ్యి పొడుచుకుంటారు. కానీ వాళ్ళు బతికే అవకాశకరము ఎక్కువగా ఉంటుంది. అయితే పోలీసులు ఏమంటున్నారంటే, పోలీసులు కూడా అక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా ఆపలేకపోయారు. మరి పోలీసులు బాధ్యత ఏంటి? వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయా లేవా అని చూసి ఉండాల్సింది కదా, అడ్డుకొని ఉండాల్సింది కదా. ఆ కత్తి కూడా మామూలు కత్తి కాదు, పెద్ద కత్తి, స్వాడ్ అంటారు దీన్ని, స్వాడ్. అయితే పోలీసులు ఈ సంఘటనను గుర్తించి జాతీయ న్యాయ సంహిత, ఇప్పుడు కొత్త పేరు వచ్చింది, సెక్షన్లు నూట మూడు, నూట యాభై ఒక, మూడు వందల యాభై ఒకటి, మూడు ఐదు కింద నమోదు చేశారు. ఈ అరీఫ్లను గుర్తించారు, కేసు నమోదు చేశారు. ప్రత్యేకంగా ఎఫ్ఐఆర్ కాపీ ప్రకారము ఈ ఫిర్యాదులో పేర్కొన్న ఇతర వ్యక్తులు యాసిన్, షేర్ అలీ, శుభం మరియు జుమ్మన్ ఉన్నారని తెలిసింది. అయితే ప్రాథమిక సమాచారం ప్రకారము మరణించిన అరవింద్ తన స్నేహితులలో ఒకడైన సిద్ధేష్కు సహాయం చేయడానికి వెళ్ళాడు. సిద్ధేష్ మరియు అతని తండ్రిని నిందితులు వేధించారని మరియు దాడి చేశారని ఆరోపించారు. అంతకుముందు రోజు అనమాట ఇది. సో ఈయన సొంత సమస్య కాదు, హెల్ప్ చేయడానికి వెళ్ళాడు. తర్వాత అతను వెళ్ళి వాళ్ళ స్నేహితుడికి, ఫాదర్కి తరపున పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. వారికి సహాయం చేయడానికి వెళ్ళిన అరవింద్ను కూడా మరి యాసిన్, షేర్ అలీ, శుభం, నియాజ్, ఆరిఫ్లు దాడి చేసి దుర్భాషలు ఆడారు. అంటే నోటికి వచ్చినట్టు తిట్టారంట పొడిచి. ఆ తర్వాత అతనిని పొడిచి పారిపోయారు. పోలీసులు మరి కేసు నమోదు చేసుకొని విచారణ చేస్తున్నారు. అయితే ఇలాంటివి మరి జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు యుద్ధ విద్యలు నేర్చుకోవాలి, కరాటే, కుంఫు రావాలి, ఒక పెప్పర్ స్ప్రే అయినా దగ్గర పెట్టుకోవాలి. మనం ఏం తప్పు చేయట్లేదుగా, వాడు ఎందుకు నన్ను కొడతాడు అనుకోకూడదు. ఏ పరిస్థితుల్లో వాళ్ళ మైండ్లో ఏమున్నదో మనకు తెలియదు కదా, మనం ప్రిపేర్గా ఉండాలి. సో ఆడైనా మొగైనా బీ కేర్ఫుల్, మిమ్మల్ని మీరు రక్షించుకొని మీ పిల్లలకి ఆర్ఎస్ఎస్లో చేరండి. పవర్ఫుల్ యుద్ధ విద్యలు కరసామ నేర్పించి తీరాలి, లేకపోతే మీరు అంతమైపోతారు.
झगड़ा हमारा
इतना
జై హింద్.
भैया छुड़ाने गए थे।
सुनाई पड़ रहा है कि मुसलमान है, बस और किसी को नहीं जानते हैं।
सब उन लोग मुस्लिम लोग ही है। और सर मेरा एक ही था, उन लोग ने मारा भी तो ठीक है, एक बार मारा पेट में तो ही मेरा भाई बच जाता, उन लोगों ने सीने मारा, वो भी एक बार मारा तो ठीक था, लेकिन उन लोग तीन बार वैसे वार करते रहे और वो सब झुक गया, वो झुक
एक बार मारा वो छुप गया,
पुलिस वहीं से बचा रहे हैं पुलिस?
गया, पुलिस
झुक गया, खड़े
पुलिस के सामने,
पीछे थी
होके फिर से मारने लगे उसको।
पुलिस के सामने पुलिस कुछ नहीं करता।
और उसको तीन बार मारने के बाद
अगर पुलिस पकड़ लिया होता तो हमारा बच्चा आज चौबीस साल का बच जाता, हमारा परिवार रहता।
सर तीन बार मारने के बाद तीन बार मारने के बाद क्या किया, लास्ट में से चाकू घुमा दिया उसके पेट में। एक तो ऐसा पतला सा था,
सब वीडियो में आ रहा है, मैं तो देखी नहीं
और पुलिस ने पकड़ लिया दोनों को जो आरोपी थे।
पकड़ के ले क्या करेंगे।
चार जन को पकड़े हैं साहेब, पांच जन को पकड़े हैं, चार पांच जन को पकड़े हैं,
मेरा भाई मेरा भाई मेरे सामने जल रहा है, मेरा भाई मेरे सामने जल रहा है।
सर। वही मेरा कमा के खिलाने वाला बच्चा था।
सुनाई दे रहा है। मैं तो देखा नहीं साहब।
ये छोटी बच्ची है,
वही हमारा बच्चा सहारा था, वही हमारा बच्चा कमा के दस रुपया हमको खिलाता था, हमारे परिवार को।
ये बीमार आदमी
हम बहुत गरीब इंसान है साहब।
पढ़ाई भी करता था, जो लाता था उसी दूर टूटी फूटी में हम चला।
సో ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నారా, విన్నారా, అర్థమైందా? ఆమె సిస్టర్ ఏమంటుందంటే, ఒక్కసారి కత్తితో పొడిస్తే పర్వాలేదు బతికేవాడు, కానీ మూడు సార్లు చెస్ట్లో ఆమె చూపిస్తున్నది చూసారా, కరెక్ట్గా చెస్ట్లో పొట్టకు పైన మూడు సార్లు పొడిచి ఇట్లా ముందుకు పడిపోతే మళ్ళీ దాన్ని తిప్పారంట అటు ఇటుగా. సో ఇలా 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 ట్విస్ట్ చేశారని చూపిస్తుంది తను. అంటే ఎంత కక్ష ఉంది చూడండి వీళ్ళ లోపల. అంటే మామూలుగా ఆవేశంగా ఎన్నో చోట్ల కొట్లాటలు అవుతుంటాయండి, అది వేరు, ఇది వేరు. అయితే ఇలాంటి వాళ్ళకి మనం ఫండ్స్ కూడా రైజ్ చేయాలి. కనీసము వీళ్ళ చేతుల, ఈ జిహాదీ చేతుల చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక కోటి రూపాయలు అందేటట్టుగా మనం సహాయం అందించాలి. అట్లాగే మరి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వచ్చేటట్టుగా మనం డిమాండ్ చేయాలి. సో దానికోసం హిందువులమంతా ఏకం కావాలి. సో ఎవరెవరు ఈ విషయంలో ముందుకు వద్దాం అనుకుంటున్నారో మరి వాళ్ళందరూ మీరు నంబర్ కామెంట్లో ఇవ్వండి. విశ్వ హిందూ పరిషత్, మరి బజరంగ్ బలి, కానీ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎంతోమందికి సహాయం అందట్లేదు అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. అట్లాగే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కూడా కరాటే, కుంఫు కానీ కరసం ఖచ్చితంగా నేర్చుకొని తీరాలి. అవతల వాళ్లను లైట్గా తీసుకుంటాం ఎన్నోసార్లు మనం. అంటే విషయం చిన్నదే కదా, దీనికోసం పొడుస్తారని ఎవ్వరు ఊహించరు. ఈ పిల్లాడు ఊహిస్తే ఇమ్మీడియట్గా పారిపోయి ఉండేవాడు, లేదా ఇంకొక రకంగా అటాక్ చేసేవాడు. సో అలా ఊహించకుండా సడన్గా అటాక్ చేయటమే వీళ్ళ నైజం. కాబట్టి మరి బహుపరాక్ హిందూస్, thank you.